శారీ మొత్తం డిఫరెంట్ ప్రింట్ అండి, మొత్తం కూడా చూడొచ్చు.
శారీ డిజైన్ చూడండి,
రన్నింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. బొటిక్ శారీ అంతా చూడొచ్చు అండి. ఇక్కడ మీకు ఇవన్నీ జరీ లైన్స్ ఉన్నాయి, మీనా వచ్చింది బోర్డర్ లో కూడా.
చూడండి బార్డర్ లో కూడా మీనాకరి డిజైన్. మనం లాస్ట్ టైం ఇందులో 6 పీసెస్ మ్యాచింగ్ ఫస్ట్ ఇచ్చాం. బంబు క్రష్ చెప్పొచ్చు, మీరు కివీ క్రష్ చెప్పొచ్చు అండి.
ఓకే, శారీ అంతా అసలు చూసారు ఎంత మంచి, మధ్యలో అంతా మనకి డిజిటల్ ప్రింటే కాదు, ఫ్యాబ్రిక్ పట్టుకొని నిజంగా ఫీల్ చేయొచ్చు సార్.
బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో ఉంటుంది. చూడండి, ఇలా చూడండి, ఇప్పుడే వచ్చింది
ఎందుకంటే పట్టుకుంటేనే అసలు చాలా మంచిగా ఉంది,
తెలుస్తుంది. Banaras pure original crepe georgette
చూస్తే తెలిసిపోతుంది. లైట్ క్రష్ ఉంది ఇందులో, మనకి గోల్డెన్ తో ఒక లైన్
క్రష్ ఉంది ఇందులో కూడా మీకు క్రషింగ్ ఉంది, ప్లస్ ఇందులో జరీ చెక్స్ ఉంది.
జరీ చెక్. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ సార్ని చూసి చెప్పేసేయచ్చు, నేను ప్రతిసారి ఇంట్రడక్షన్ కూడా అవసరం లేదు. లగన్ షా శారీస్ దగ్గరికి అయితే వచ్చేసామని. ఈ రోజు కూడా వెరైటీస్ చూసుకుంటే మంచిగా ఏదో కూరగాయలు కుప్పలు పడేసినట్టు పడేశారండి శారీస్ అయితే. సో ఆ శారీస్ ఏంటి, మరి రేట్లకు ఎలా ఇస్తున్నారు, పార్సిల్స్ కూడా ఉన్నాయి, మంచిగా pattu sarees పెట్టేశారు. ఇంకా ప్రైజెస్ గురించి అయితే మీ అందరికీ తెలిసిందే, మంచిగా పెళ్లి సందడి ఆఫర్ కింద బిగ్ సూపర్ సెల్ అయితే ఇచ్చేస్తున్నారు. సో మరి ఈ రోజు కూడా ఎలాంటి ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి అని కూడా వీడియోలోకి వెళ్ళి క్లియర్ గా అయితే తెలుసుకుందాము. అంతకంటే ముందు సార్ ఎప్పుడూ చెప్తుంటారు, పాపం చాలా సార్లు ప్రతి వీడియోస్ లో చెప్తుంటారు అడ్రస్ అని, అయినా మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంటారు.
అడ్రస్ అవుతారు.
ఒకసారి మళ్ళీ ఒకసారి క్లియర్ చెప్పేసింది సార్.
అడ్రస్ ఈజీ అడ్రస్ అండి, చాలా ఈజీగా. అఫ్జల్గంజ్ నయాపుల్ క్రాస్ అయిన తర్వాత వచ్చేది Madina Circle. Madina Circle దగ్గర బాగా గుర్తుపెట్టుకోండి, సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్ లోనే చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే మీకు లెఫ్ట్ లో రైమాండ్ షోరూమ్ కనబడుతుందండి. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కనే మా New Lagan Shah sarees warehouse. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మా ఆన్లైన్ బిజీగా వస్తుంది, మీకు తొందరగా రిప్లై ఇవ్వట్లేదంటే తొందరగా వెంటనే మీరు కాల్ చేయొచ్చు హెల్ప్ లైన్ నెంబర్కి.
ఓకే,
ఇంకా స్టార్ట్ చేద్దామండి వెరైటీస్ అయితే ఈరోజు.
చేసేద్దాం సార్.
ఫస్ట్ మేడం ఇది జారా ప్లస్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
అవును, చాలా లైట్ వెయిట్ ఉంది, అసలు ఎంత సాఫ్ట్ గా ఉందో పట్టుకుంటే కూడా.
చూడండి, సాఫ్ట్గా ఉంది, బట్ క్వాలిటీ సూపర్ అండి.
ఓకే,
మీకు జారా ప్లస్ అంటే ఇంకా జారా ప్లస్ లాగే ఉంది, సూపర్లో సూపర్ క్వాలిటీ.
జాలలో కూడా ప్లస్ అంట.
ప్లస్
ఓకే
రేట్లో మైనస్, జారాలో ప్లస్,
ఓకే, క్వాలిటీలో ప్లస్, రేట్లో మైనస్, అంతేనా సార్?
రేట్లో మైనస్, అంతే అంతే.
ఓకే,
స్టార్టింగ్లోనే మీకు బ్లౌజ్ అయితే ఉందండి ఇక్కడ చూడండి, బ్లౌజు, ఇది పళ్ళు, శారీ డిజైన్
అండ్ ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం డిఫరెంట్ ప్రింట్ అండి, మొత్తం కూడా చూడొచ్చు.
చూడండి
రన్నింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. బొటిక్స్ వాళ్ళకి కూడా బాగుంటుంది ఇట్లా టేస్ట్ ఉంటే.
బాగుంటుంది.
ఇందులో ఒక కలర్ ఓపెన్ చేసాం కదా, ఎన్ని కలర్స్ వచ్చేస్తాయి సార్?
చిన్న సెట్ అండి, 4 కలర్స్ the matching set మీకు ఈజీగా లాగా 4 కలర్స్ the matching set ఉంటుంది.
ఓకే, ఇంకా డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు మీ ముందు ఇక్కడ కొన్నే కనిపిస్తున్నాయి, ఇంకా చాలా ఉన్నాయండి.
చాలా ఉంటాయి చూడండి, చాలా ఉన్నాయి పార్సల్స్లో అయితే ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే,
ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి బండల్స్, ఇవన్నీ బండల్స్ మీరు చూసుకోవచ్చు.
ఇక్కడ చూడొచ్చు మంచిగా ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ లో అండ్ డస్టీ రేంజ్ లో వచ్చింది. మీకు డార్క్ లో కావాలా డార్క్ లో ఉంది, లైట్ లో కావాలంటే లైట్ లో కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి, మంచి మంచి డిజైన్స్ అన్ని చూడండి ఎంత బాగున్నాయో.
ఇది చూడండి
ఇవన్నీ అవే. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చిన్న సైజ్ ఇట్లా 4 కలర్స్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. మరి ప్రైస్ సార్?
ఈజీగా. ఇది only to only 239 rupees.
239? Sir మార్కెట్లో అయితే 280 ఇస్తున్నారు, మీరు 239.
239, 280, మనం 239 offer rate,
Okay, so first offer rate తెలిసిపోయింది.
first offer rate.
Next sir?
Next madam, box catalogue కాంబోలోని special variety ఇస్తానండి.
okay,
ఈ వెరైటీస్ ఎలా ఉంటాయంటే చాలా అన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి.
చాలా మంచిగా కనిపిస్తుంది. అండ్ అందులో జరీ లైన్స్ కూడా వచ్చినట్టున్నాయి సార్.
చూడండి, జరీ లైన్స్ ఇది చూడండి, పళ్ళు,
ఇదైతే పళ్ళు, శారీ అంతా చూడొచ్చండి. ఇక్కడ మీకు ఇవన్నీ జరీ లైన్స్ ఉన్నాయి. ప్లస్ మనకి ఇందులో 3 టైప్స్గా ఇట్లా చూసుకుంటే పైన బోర్డర్ ఉంది, మధ్యలో బోర్డర్ ఉంది, కింద మిడిల్ వన్ కూడా బోర్డర్ వచ్చేసి.
వీవింగ్ స్టెప్స్, బ్లౌజ్ కూడా మేడం.
ఓకే సార్.
ఇవన్నీ కూడా బాక్స్ క్యాట్లాగ్ కాంబో ప్యాకింగ్లోనే ఉంటాయి ఇలాగ మీకు అన్నీ కూడా బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో.
ఓకే,
ప్లస్ ఇందులో సింగిల్ 8 కలర్స్ అండి విత్ క్యాట్లాగ్ కాంబో వచ్చి.
8 కలర్సా? ఓకే.
ఇందులో మీకు ఒకటే టైప్ డిజైన్ కాకుండా ఒక్కొక్క క్యాట్లాగ్ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక క్యాట్లాగ్ కూడా చూపిస్తా ఎలా ఉంటుందో.
ఆహా, ఇది కూడా ఓకే.
ఇది చూడండి, చూడండి, ఇవన్నీ కూడా రేట్ కూడా చెప్పేస్తాం మీకు. 450 నుంచి 550 రేంజ్ వరకు ఉన్న వెరైటీస్ అన్నమాట ఇవన్నీ కూడా మీకు.
Okay sir.
ఇవన్నీ స్పెషల్ పెళ్లి సందడి ఆఫర్ రేట్లో పెట్టుబడులకి, మా అక్క చెల్లెలకి బిజినెస్లో అమ్ముకోవడానికి చాలా మంచి ప్రాఫిట్ వచ్చేలా అమ్ముకోవడానికి కూడా.
బ్లౌజ్ ఇందులో రాలేదు సార్, సపరేట్ వచ్చిందా?
Blouse separate contrast matching blouse అండి.
ఆహా, ఓకే.
ఇలా చూడండి, ఇందులో సరే ఇస్తే మంచి ఫ్యాన్సీ డిజైనర్ ఐటమే ఇస్తామండి.
మొత్తం silver foil with mica print.
ఇచ్చోండి colour matching ఇందులో కూడా.
Okay, ఇందులో అయితే 6 కలర్స్ రేంజ్ అంతే కదా సార్?
ఇందులో 6 ఉన్నాయండి, కొన్ని 8 కొన్ని 6.
ఓకే
మీకు క్యాట్లాగ్స్ అన్నీ ఎక్కడున్నాయో ఆ ప్లేస్ కూడా చూపించేస్తానండి. ఖాళీ 2 సెట్లు చూపించి కాదు, మీకు మొత్తం స్టాక్ చూపించే నేను చెప్తాను.
ఓకే ఓకే.
ఇచ్చోండి, దీనికి కూడా ఇలాగే క్యాట్లాగ్ బుక్ వస్తుంది, చూసుకోవచ్చు.
క్యాట్లాగా? ఓకే.
ఇవన్నీ రకాలు ఇక్కడ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్లో ఉన్నాయి చూడండి, కింద ఇక్కడ నుంచి అక్కడ వరకు, అక్కడ వరకు ఉన్న ఇంకా పార్సల్స్ కూడా ఉన్నాయండి.
ఆహా, అక్కడి నుంచి అక్కడి వరకు ఉన్నాయి. ఓకే
ఇవన్నీ క్యాట్లాగ్స్ అన్ని మీకు ఒకటే రేట్లో. ఇందులో మినిమం 100 డిజైన్స్ అయితే ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
100 డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ప్రైస్ ఓన్లీ 310 రూపీస్, 310 రూపాయలు.
310 సార్. ఈ శారీ ఎక్కడొచ్చింది సార్ 310 రూపీస్కి? మీకు అస్సలు చూడండి, అది కూడా రాదు, ఇది కూడా రాదు.
310కి అది కూడా రాదు, ఈ కాంట్రాస్ట్ మ్యాచింగ్ కూడా రాదు. చూడండి,
నిజంగా సార్ 450 plus item.
నిజంగా Plus item ఇది,
సో జెన్యున్ అంటే జెన్యున్ ఉండాలి కదా, మీకు అలాంటి జెన్యున్ కావాలంటే లగన్ షాకి వచ్చేయాల్సిందే.
జెన్యున్ లగన్ షా.
ఓకే, అవును చూడొచ్చు.
మళ్ళీ క్యాట్లాగ్ లేవో పాత, ఈ బాక్స్ లేవో పాత, అలా కాదు, అన్ని కొత్త catalogues, shining box, catalogue combo అన్ని ఫ్రెష్గా ఉంటాయండి.
ఓకే సార్, ఇక్కడ ఏంటి మీరు ఏదో ఈరోజు పార్సిల్ పెట్టేశారు వెళ్ళే దారిలో.
ఇంకా నెక్స్ట్ పార్సల్ పిట్స్. ఈరోజు పార్సల్ ఓపెన్ చేద్దాం, చాలా రోజుల నుంచి
ఓకే, పార్సిల్ ఓపెన్ చేస్తున్నారంటే అందులో ఏదో ధమాకా ఉన్నట్టే నిజంగా.
ఉంటుంది. అంటే ప్రతిసారి మనం ఇందులోని కూడా చూడండి, ఈ పార్సల్లో ఇచ్చే మనం డిజైన్స్లో కూడా డిజైన్ టేస్ట్ అనేది మారుస్తున్నాం. ఒకటే టైప్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్.
అవును
ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు చూడండి మ్యారేజెస్ కూడా ఉన్నాయి, చాలా మందికి pattu sarees కూడా కావాలి పెట్టుబడులకి.
అవును. ఓకే
చూడండి, లోపల కూడా డబల్ ప్యాకింగ్, ప్యాక్ పార్సల్ తీసుకుంటే 90 లేకపోతే 100 పీసెస్ది పార్సల్ ఉంటుందండి.
ఓకే.
చూడండి, ఇలాగ బండల్స్ ఉంటాయి చూడండి, ప్యాక్ బండల్స్.
ఆహా, ఓకే
మధ్యలో ఒక బండల్ తీద్దాం, ఈ ఒక బండల్ కూడా ఓపెన్ చేస్తా చూడండి.
ఓకే
ఈసారి అన్ని డిజైన్లు చూడండి, ఒకటి కూడా మీకు లైట్ కాకుండా అన్ని మంచి డార్క్ టేస్ట్ లో ఫ్యాన్సీ డిజైన్స్ వచ్చాయి అన్ని కూడా.
అన్నీ బాగున్నాయి. ఓకే,
చాలా బాగుంది. ఆరెంజ్ కూడా బాగుంది చూడండి, గ్రీన్, లైట్ గ్రీన్, ఇది కూడా సూపర్.
గ్రీన్ బాగుంది అండ్ అది కూడా బాగుంది.
ఈ డిజైన్ ఒక డిజైన్ ఓపెన్ చేద్దామండి, ఏదైనా ఒకటి చూపించి మీకు చెప్తాను ఇందులో బండల్స్ డిజైన్స్ ఎలా వస్తాయో.
ఓకే సార్.
ఇది చూడండి, బిగ్ బార్డర్ మళ్ళా చూసారండి, బార్డర్ కూడా ఎలా ఉందో ఇది చూడండి.
అవును, మీనా వచ్చింది బోర్డర్లో కూడా.
బార్డర్ లో కూడా మీనాకరి డిజైన్, ఇలాగ రిచ్ పళ్ళు వస్తుంది. మొత్తం శారీ డిజైన్ టోటల్ గా వీవింగ్ లోనే ఉంటుందండి, చాలా బాగుంటుంది.
అవును, చూడండి ఎంత బాగుందో. Okay sir,
plus blouse కూడా వస్తుందండి లాస్ట్ లో మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్. బ్లౌజ్ కి హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుందండి, హ్యాండ్స్ కి బార్డర్ ఉంది.
ప్లెయిన్ ఇచ్చేసారు. అవును, ఇట్లా.
ఇందులో మీరు ఒక బండల్ తీసుకుంటే ఇలాగా 10 కలర్స్ 10 డిజైన్స్ వస్తాయండి. చూడండి, ఇది ఓపెన్ బార్డర్ డిజైన్ కూడా ఉంది ఇందులో.
అచ్చా, ఓకే సార్. చాలా మంది మీరు బండల్సే చెప్తున్నారు, పార్సల్స్ కూడా చెప్తున్నారు, తీసుకెళ్తున్నారు కదా.
తీసుకెళ్తున్నారు. ఇప్పుడే జస్ట్ మనం ఇప్పుడు వచ్చాం, ఈ పార్సల్ తెచ్చారు, ఇప్పుడే ఒక 4 పార్సల్స్ తీసుకెళ్లారు.
పార్సల్ పార్సల్ అట్లా. అవును,
కింద కస్టమర్ అడిగారని గోడాంలో మా దగ్గర 20 పార్సల్స్ ఇప్పుడు రెడీగా ఉన్నాయండి.
ఓకే
ఇప్పుడే ఒక పార్సల్ నేను ఇక్కడ ఓపెన్ చేసి తేడానికి తెచ్చాను. ఆ 20 పార్సల్ నుంచి 4 పార్సల్స్ ఏమో ఒక కస్టమర్ అడిగారు, వాళ్ళ గురించి ఇప్పుడే తీసుకెళ్లారు జస్ట్ ఇప్పుడు వచ్చినప్పుడే.
ఓకే.
మా దగ్గర పార్సల్ పార్సల్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. పార్సల్ ఏంటండి, నిన్న ఒక కస్టమర్ అయితే 20,000 శారీస్ తీసుకున్నారు మా దగ్గర.
ఒక్క దాంట్లోనే ఒక డిజైన్లో, అంటే
ఒకలో 20,000 శారీస్ కావాలన్నారు. అంటే ఇందులో 5,000, అందులో 6,000, ఇందులో 3,000, అందులో 2,000 శారీస్ అలా కలర్ ఒకటి అలా కూడా తీసుకుంటున్నారు.
కలర్కి ఒకటి అట్లా. ఓకే.
మీరు ఇందులో చూసుకోవచ్చండి డిజైన్స్ కూడా, బండల్స్ ఎలా ఉంటాయో చూడండి.
అవును, డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది, కానీ 10 వస్తాయండి సెట్.
ఇచ్చోండి, ఇంకోండి చూసారా ఎలా ఉన్నాయో, కలకలలాడుతున్నాయి అన్ని డిజైన్లు కూడా.
అవును. <laughs> ఓకే.
ఇంకా వెయిట్ చేస్తున్నాయి మా అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు. ఎప్పుడు వర్క్ వెయిట్ చేయకుండా తొందరగా బుక్ చేసుకోండి. అన్న మీరు ఎప్పుడు కూడా అక్క చెల్లెలు అక్క చెల్లెలు అంటుంటారు, అన్న తమ్ముళ్ళు ఎందుకు అనరా అంటే అక్క చెల్లెలు అని అంతే చెప్తే చాలండి, మా అక్క చెల్లెలే అన్నల్ని పంపించేస్తారని చెప్పాను.
అన్న తమ్ముళ్ళు అనరా అన్న? <laughs> బాగా చెప్పినారు సార్. ఓకే
అక్క చెల్లెలు చెప్తే చాలు అన్నలు కూడా వచ్చేస్తారు. ఎందుకంటే అక్క చెల్లెలది హోమ్ మినిస్టర్ అంటే పవర్ఫుల్ ఉంటారు, పంపించేస్తారు అనమాట. అలా ఉంటుంది. మన ఇది ప్రైస్ ఈసారి ఓన్లీ 269 రూపీస్, 69 రూపాయలు
ఓకే సార్. 269 రూపాయలకి. మీరు మరి ఇట్లా ఆఫర్ ఇస్తుంటే మరి ఎందుకు తీసుకెళ్ళారు సార్ పార్సిల్స్?
తీసుకెళ్ళరు. అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళ గురించి చెప్తున్నాను ఈసారి.
Okay ఓకే
చూడండి నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి. ఇది చాలా చాలా క్లాస్ వెరైటీ. ఇది Range కూడా యాక్చువల్లీ సిల్వర్లో కొత్త డిజైన్.
okay. మంచిగా సిల్వర్ వచ్చింది నాకే.
ప్రైస్ కూడా రెగ్యులర్ హోల్సేల్ రన్నింగ్ ప్రైస్. నాది కూడా 550 రూపీస్ రేట్ ఉండేది. మార్కెట్ది మనం రేట్ తెలియదు, ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు, తెలియదు, ఐడియా లేదు. ఇది చూడండి
బెనారస్ బుటీస్.
బ్రోకెట్ బ్లౌజ్ కూడా.
ఓకే
మనం లాస్ట్ టైం ఇందులో 6 పీసెస్ మ్యాచింగ్ ఫస్ట్ ఇచ్చాం, తర్వాత ఇందులో 8 మ్యాచింగ్ సెట్ ఇచ్చాం. ఈ రోజు కొత్త మ్యాచింగ్ లో మేడం ఇలాగ చూసుకోవచ్చండి. 10 కలర్స్ the matching set, కొత్త కలర్స్ వచ్చాయి అన్ని కూడా, అన్ని న్యూ కలర్స్ వచ్చాయి చూడండి.
okay sir.
ఈ వైలెట్ కాంబినేషన్ చూసారండి ఎలా ఉందో.
అవును, మంచిగా చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి. ఆ డిజైన్ కూడా బాగా తెలుస్తుంది సార్.
ఇది చూడండి బ్లూ, ఇది చూడండి బ్లూకి సిల్వర్, ఇది చూడండి, గ్రీన్ కి డార్క్ గ్రీన్.
ఓకే, అవును, చాలా బాగుంది.
బాబా ఇది కొత్త కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. చూసారండి, ఇలా ఉండాలి కలర్ మ్యాచింగ్.
మరి ఇంకా ప్రైస్ కూడా చెప్పేస్తారా?
ఓన్లీ 390 రూపీస్, 390 రూపాయలు.
390. మీరే అమ్మానన్నారు 590కి.
550కి మేము 590 600 మార్కెట్ రేట్ హోల్సేల్ ఉండొచ్చు.
ఓకే,
ఈసారి పెళ్లి సందడి wholesale offer rate only 390 rupees.
అంతే.
నెక్స్ట్ బాక్స్ లోని బాక్స్ ప్యాకింగ్ లో బంబు క్రష్, బంబు క్రష్ చెప్పొచ్చు మీరు, కివి క్రష్ చెప్పొచ్చు అండి.
బంబూ క్రష్. ఓకే,
బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో ఉంటుంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి. మీకు సింగిల్ డిజైన్ కూడా కావాలంటే రెడీగా అవైలబుల్ గా ఉంటుందండి.
అచ్చా, ఓకే. మొన్నటి వరకు ఫ్యాన్సీలో ఇచ్చారు కదా సార్?
ఇది చూడండి, ఫ్యాన్సీలో ఇచ్చాం. ఈసారి మనం ఇది కూడా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ కొత్త ఫ్యాబ్రిక్, కొత్త fabric, heavy fabric, design కూడా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ బాగుంది, హెవీగా ఉంది. ఓకే, and blouse కూడా చాలా బాగుందండి, ఇట్లా
సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్, బ్లౌజ్ లో మీకు తెలుస్తుంది చూడండి క్రషింగ్ ఎలా ఉందో.
క్రష్ అనేది. ఓకే,
ఇది చూడండి, లైట్ గా బంబు క్రషింగ్ ఎలా ఉందో తెలుస్తుంది. ఇది ప్లస్ ఇందులో కూడా కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా.
ఓకే,
చూడండి, చిన్న సెట్ అండి ఇది కూడా మీకు 6 colours only with catalogue combo box packing లో మీకు ఓన్లీ 320 రూపీస్, 20 రూపాయలు.
okay sir. Okay sir. మరి ప్రైస్ ఇది 320 రూపాయలు కేవలం. ఓకే,
నెక్స్ట్ వెరైటీ, ఇప్పుడు వరకు మనం ఇందులోని జరీ చెక్స్ లో ఇవ్వలేదండి, అంటే నార్మల్ లైన్స్ లో ఇచ్చాం.
నార్మల్గా ఇట్లా లైన్స్ అట్లా ఇచ్చారు.
ఈసారి ఇంకా డెవలప్మెంట్ చేస్తాం ఇందులోని ఫ్యాబ్రిక్, ఇంకా హెవీ ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ కూడా ఇంకా మంచిగా ఉంది సార్. ఇదైతే పళ్ళు, శారీ అంతా అసలు చూసారు ఎంత మంచిగా ఉందో.
పళ్ళు చూడండి, ఇలా చూడండి,
మొత్తం జరీ చెక్సే కాదు, బుట్టా కూడా వచ్చేసింది.
బూటా కూడా వచ్చింది. వీవింగ్ లో ఉంటుందండి మొత్తం, ప్రింట్ కాదు ఇది.
అండ్
చాలా మంది ప్రింట్ కూడా ఇస్తున్నారు, మనం వీవింగ్ లో ఇస్తున్నాం.
ఓకే, అండ్ దీని లుక్ కూడా వచ్చేసరికి చూడండి చాలా బాగుంది, మంచి ట్రెడిషనల్ లుక్ గా కనిపిస్తుంది శారీ కూడా.
చాలా బాగుంటుంది.
అండ్ బ్లౌజ్ కూడా మంచిగా కాంట్రాస్ట్ ఇచ్చేసారు.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ చాలా బాగుంది చూడండి.
ఓకే,
రెడ్ కలర్ మంచి ప్యూర్ మీకు క్రేప్ జార్జెట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
ప్లస్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇందులో, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి అన్ని కూడా.
ఇట్లా వచ్చేస్తాయి కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు.
చిన్న సెట్ అండి మీకు, ఇది కూడా 6 కలర్స్ the matching set ఉంటుంది, చూసుకోవచ్చు.
Okay,
అన్ని 6 colours the matching set, super లో Super quality.
okay sir.
చూడండి, బ్రింజాల్ కలర్ కి మీకు గోల్డెన్ ఎల్లో బ్లౌజ్, పింక్ కి చూడండి ఇలాగా మీకు బ్లూ కలర్ బ్లౌజ్, ఇలా 6 colours ఉంటాయండి.
Okay, okay sir. చాలా బాగున్నాయి కదా కలర్స్ కూడా. మరి Fabric కూడా న్యూ డిజైన్ ప్యాటర్న్ అయితే హైలైట్ చేస్తారు.
Super colours.
మరి ప్రైస్ సార్ ఇది ఓన్లీ 499?
499, ఓన్లీ 499.
ఓకే, ఇట్లాంటి శారీస్ తీసుకెళ్తే మంచిగా కస్టమర్స్ కూడా తొందరగా బిజినెస్ అనేది కూడా బాగా డెవలప్ అవుతుంది సార్, ఫాస్ట్గా సేల్ అయిపోతుంది.
ఈజీగా సేల్, ఫాస్ట్ గా సేల్ అవుతాయి మీకు, ఫాస్ట్ గా సేల్ అవుతాయి, ప్రాఫిట్ కూడా వస్తుంది.
అవును,
2 ప్లస్ పాయింట్లు ఉన్నాయి, ఒకటి ఫాస్ట్ గా సేల్ అవ్వాలా, ప్లస్ ప్రాఫిట్ కూడా బాగా రావాలా.
అంతే
అలాంటప్పుడు మీరేం చేయాలా, లగన్ షా సారీస్కి రావాలా. అది ఇది చూడండి.
వచ్చేసేయాలి. ఓకే,
నెక్స్ట్ రిచ్ పళ్ళు, డిజిటల్ ప్రింట్ సిల్వర్ లో. ఈ ప్యాటర్న్ అయితే 750 రూపీస్ రేంజ్ వెరైటీ అండి, ఎందుకంటే ప్యాటర్న్ డిజైన్ లో వస్తుంది అనమాట.
ఓకే, ఆహా, ప్యాటర్న్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి కొంచెం ఇట్లా జిగ్జాగ్ లాగా ఇట్లా కర్వ్డ్ లాగా ఇచ్చేసారు.
జిగ్ జాగ్
మధ్యలో అంతా మనకి డిజిటల్ ప్రింటే కాదు అండ్ జరీ కూడా ఉంది.
బూటా కూడా ఉంది, జరీ కూడా ఉంది టోటల్.
ఓకే,
ఈ జరీ చూసారండి, ఇక్కడ వరకు ఉంది మీకు జరీ, ఇక్కడ కిందనైతే ఇక్కడ వరకు ఉంది డిజైనింగ్, జరీ డిజైనింగ్ అనేది పై వరకు ఉంది మీకు, బిగ్ బార్డర్ అనమాట.
అవును, అవును, ఓకే,
ప్లస్ బ్రాకెట్ బ్లౌజ్ అండి, Blouse.
ఇట్లా blouse. Okay sir,
plus ఇందులో కలర్స్ అయితే బాబా సూపర్లో సూపర్ కలర్స్ అండి బాబు, ఇందులో చూస్తూ ఉండిపోతారు అలాంటి కలర్స్ ఉన్నాయి
చూడండి మంచి కలర్ మ్యాచింగ్ అయితే వచ్చి ఇట్లా పెడుతున్నాను. ఇట్లా పెడితే కింద శారీది కూడా తెలుస్తుంది కలర్స్.
చూడండి.
Okay sir,
చాలా బాగున్నాయి కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్ లో న్యూ కలర్స్ ఉన్నాయండి అన్ని కూడా.
అచ్చా, ఓకే, బాగున్నాయి సార్ నిజంగా.
చాలా బాగున్నాయి చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చూసారా.
అన్ని డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ సెట్ వచ్చేసింది. 8. ఓకే.
8 కలర్స్ 8 డిజైన్స్ కూడా. ఈ లీఫ్ డిజైన్ చూసారా ఎంత బాగుందో, ఈ బార్డర్ చూడండి, డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో.
ఓకే,
ఇది నేను గ్యారంటీగా చెప్తున్నా, ఈ ప్రైస్ కి మీరు ఒక సెట్ తెచ్చేయండి, ఒక పార్సల్ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి, అంత గ్యారంటీగా చెప్తున్నానండి. ఇది
అవునా? మరి ప్రైస్ ఎట్లా ఇస్తున్నారు?
430 రూపీస్.
ఓన్లీ 430.
430, 750కి ఈజీగా అమ్ముకోవచ్చు మీరు.
నిజంగా ఈజీగా మీరు హోల్సేల్ ప్రైస్కి అమ్మేసేయచ్చండి.
750 హోల్సేల్ రేట్కి మీరు అమ్మవచ్చు.
ఓకే
చాలా డిఫరెంట్ అండ్ న్యూ కలెక్షన్, వేడి వేడి పకోడీ ఐటమ్ అండి ఇది.
<laughs> ఓకే, చాలా రోజులు అవుతుంది మన వీడియోస్లో ఆ మాట అని కూడా సార్ అయితే.
చూడండి చాలా <laughs> ఇది చూడండి, అంటే న్యూ ఐటమ్ అండి ఇది, ఇంకా ఇప్పుడే లాంచ్ అయ్యింది, కొత్త ఫ్యాబ్రిక్ ఇప్పుడే వచ్చింది
ఓకే, ఆహా, ఫ్యాబ్రిక్ పట్టుకొని నిజంగా ఫీల్ చేయొచ్చు సార్, ఎందుకంటే పట్టుకుంటేనే అసలు చాలా మంచిగా ఉంది.
తెలుస్తుంది. అంటే speciality ఏంటంటే చూడండి, ఇందులో సీక్వెన్స్ లైన్ ఉంది, ప్యాటర్న్ లైన్స్ కూడా ఇది ఉన్నాయి చూడండి.
That sequence. అవును, ఆ ప్యాటర్న్స్ లైన్స్ మీద మనకి 0 mm సీక్వెన్స్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ లోని మీకు 0 mm సీక్వెన్స్ ఉంది.
ఓకే,
ఆ సీక్వెన్స్ అనేది పైనుంచి కింద వరకు బార్డర్ వరకు ఉందండి మీకు, జెకాట్ బార్డర్ మళ్ళా చూడండి.
అవును. And blouse.
ఇది ఇలాగా బ్లౌజ్.
Okay sir.
అంటే మనం డోలా ఇస్తున్నాం, అందులో కొత్త కొత్త డిజైన్స్ అప్డేట్ చేస్తూనే ఉన్నాం. రీకో జరీ ఇస్తున్నాం, డెవలప్ చేస్తున్నాం, అందులోని మ్యాస్ మెలో ఇస్తున్నాం, అందులో కూడా డెవలప్మెంట్ చేస్తున్నాం. ఇంకా కొత్త ఫ్యాబ్రిక్ కావాలా మా డిజైనర్ బుటిక్ టెస్ట్ అమ్మే అక్క చెల్లెళ్ళకి ఈ వెరైటీ చాలా బాగుంటుందండి.
ఓకే,
కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ చూడండి,
ఇక్కడ చూడొచ్చండి కలర్ మ్యాచింగ్ రేంజ్ కూడా చాలా డిఫరెంట్ ఉందన్నమాట.
చాలా బాగుంది.
మంచి టేస్ట్ అండి కలర్ మ్యాచింగ్ అయితే
నేను గ్యారంటీగా చెప్తున్నాను, ఇంత మంచి టేస్ట్ ఈ ఫ్యాబ్రిక్, కొత్త ఫ్యాబ్రిక్ ఇంకా మీకు ఎక్కడైతే దొరకనే దొరకదు. ఇలా చూసుకోవచ్చు, సూపర్.
100% సార్. మరి ఇక్కడ లగన్షాల ప్రైస్
ఇది మీకు షోరూమ్స్లో ఒకవేళ దొరికినా ఏ 1500 2000 ఉంటుంది. మా Lagan Shah sarees wholesale rate 650 rupees, 650 రూపాయలు.
ఈజీగా ఉంటుంది, 650 రూపాయలు అంతే. Okay, so next Banaras sir,
Banaras pure original crepe georgette.
చూస్తే తెలిసిపోతుంది అంతే.
ఇదిగోండి, పట్టుకునే అవసరం లేదు, చూస్తేనే చెప్పచ్చు మీరు.
ఓకే,
ఇచ్చోండి, రిచ్ పళ్ళు, టజల్స్, డిజైనింగ్
అసలు చూసారా ఎంత బాగుందో. ఇందులో మనకి కాంబినేషన్ కూడా చూస్తే ఇట్లా ట్రయాంగిల్స్ లో కూడా గోల్డెన్ ఉంది, సిల్వర్ తో కాంబినేషన్ తో హైలైట్ అయిందండి మొత్తం అంతే.
సిల్వర్తో ఉంది, హైలైట్ ఉంది, చాలా బాగుంది. బంగారమే బంగారం అండి ఐటమ్. ఇచ్చోండి, ఈ బంగారం చూద్దాం ఈరోజు.
ఓకే,
బ్రోకెట్ బ్లౌజ్ కూడా మేడం.
బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చేసారు. ఓకే,
ఇందులోని ఒక సెట్ తీసుకుంటే మీకు ఇలాగా 6 కలర్స్ 6 డిజైన్స్ వస్తాయండి.
అచ్చా, ఓకే
ఇందులో మీకు ఇలాగా 6 కలర్స్ ప్లస్ 6 డిజైన్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఓకే.
చూడండి, సూపర్లో సూపర్ మోడల్ అండి. ఇది చూడండి,
అన్ని డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ చక్కగా అన్ని చూసారు ఎంత బాగుందో.
ఇంకొక సెట్ చూపిస్తా. ఇది చూడండి, ఈ సెట్ చూడండి, ఇంకొక సెట్ కూడా.
ఇంకొకట. ఓకే,
అంటే మా అక్క చెల్లెకి కూడా ఐడియా అవ్వాలా ఎలాంటి డిజైన్లు వస్తాయి, ఎలాంటి మోడల్స్ ఉంటాయి, ఎలాంటి వెరైటీస్ ఉంటాయి. ప్రతి ఐటెంలో ప్రతి డిజైన్లో మొత్తం క్లారిటీగా పనిచేస్తామండి మేము, అలా పై పైన కాదు, మొత్తం ఐఫోన్లో క్లారిటీగా ఉంటాం అనమాట.
అంతే. <laughs> ఓకే,
ఇది చూడండి, ఇలాగా మీకు 6 కలర్స్ 6 డిజైన్స్ ఇదైతే వెండి ధరలో తీసుకెళ్ళండి, బంగారు రేట్లో అమ్ముకోండి మీరు ఈజీగా.
అవునా? మరి అవును.
ఎందుకంటే ఇది 1000 రూపాయలు ప్లస్ ఐటమ్ హోల్సేల్లోనే నేను ఇచ్చే మీకు హోల్సేల్ టు హోల్సేల్. ఇంకా నేను చూపించిన డిజైన్స్ కాకుండా ఇంకా చాలా హెవీలో హెవీ డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్రైస్ ఓన్లీ 690 రూపీస్,
ఐటమ్ అయితే సూపర్ ఉంది.
690, 690 rupees.
90 అంతేనా? 690.
New exclusive item అండి, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది కూడా చాలా ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్. చూసారా ఎలా ఉందో మోడల్, కాన్సెప్ట్ కొత్తది, క్రష్ ఉంది ఇందులో
చాలా బాగుంది సార్. ప్లస్ లైట్ క్రష్ ఉంది. ఇందులో మనకి గోల్డెన్ తో ఒక లైన్, సిల్వర్ తో ఒక లైన్, బోర్డర్ లో కూడా అంతే హైలైట్ చేశారు.
ఒక లైను, బోర్డర్లో కూడా అంతే హైలైట్
ప్లస్ మనకి చిన్న బాందీ లాగా బాతిక్ ప్రింట్ కూడా కనిపిస్తుంది.
ప్రింట్ కూడా ఉంది.
ఓకే, కివి క్రష్.
ఇది కివీ క్రష్ అంటారు దీన్ని, కివీ క్రష్ ఇది.
ఓకే
ఇది ఇలాగా కొంగు వస్తుందండి, పళ్ళు.
ఓకే, చూడండి అసలు ఎంత సూపర్ ఉందో అసలుకి.
మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ చూడండి, దీని లుక్ చూడండి, clarity plus look, saree model చాలా బాగుంటుంది చూడండి.
అవును, సూపర్ ఉంది.
ప్లస్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజా సార్ అది? ఓకే
ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ చూపిస్తా. కలర్స్ చూసారంటే ఇంకా మీరు ఒక్క సెట్ కాదు ఒక పార్సల్ కావాలంటారు, అలా ఉన్నాయి కలర్స్ అయితే.
ఓకే,
చూడండి మీకు ఇలాగా బ్లూ కలర్, ఫస్ట్ మనం గ్రీన్ చూపించాం, బ్లూ, బ్రింజాల్, తర్వాత కూడా మీకు మంచి రాయల్ బ్లూ కలర్ ఉందండి.
అవును,
ఇది చూడండి ఎల్లో, గోల్డెన్, బంగారం, తర్వాత మీకు ఆనంద బ్లూ.
ఎల్లో అండ్ నెక్స్ట్ సూపర్ ఉన్నాయి సార్ కలర్ మ్యాచింగ్ అయితే.
ఇది 6కి 6 కలర్ చార్ట్ చూడండి ఎలా ఉందో. ఇలా ఉండాలండి కలర్స్ ఉంటే ఒక్క పీస్ మిగలదు, లాస్ట్ మిగిలిన పీస్ కూడా సేల్ అయిపోతుంది మీకు, అలా ఉంటాయి కలర్స్.
అవును, సేల్ అయిపోతుంది.
ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 765 రూపీస్, 765, 765
765 నేను అసలు నిజంగా సార్ నేను 1300 1350 అట్లా అనుకున్నాను.
ఉంటుంది, అలా ఉంటుంది. కాకపోతే ఇక్కడ 765 మీకు ఓన్లీ.
అసలు షాకింగ్ ప్రైస్ అండి నిజంగా.
మేడం ఇక్కడ ఈరోజు మీ చాయిస్, ఈ 2 కలర్స్ ఉన్నాయి.
ఓకే, కథ పింక్ తీద్దాం ఒక్కసారి.
పింక్ కూడా చాలా బాగుంది, తీద్దాం. పింక్ చాలా రోజుల నుంచి చూపించిన పింక్ కలర్స్. ఇది కూడా చూడండి ఎలా ఉందో. ఇందులో కూడా మీకు క్రషింగ్ ఉంది, ప్లస్ ఇందులో జరీ చెక్స్ ఉంది, ప్లస్ ఇందులో జరీ బూటా కూడా ఉంది.
జెరీ చెక్స్ ఉంది.
కిందన మళ్ళీ బార్డర్ మేడం చూడండి, ఈ బార్డర్ వచ్చి కిందన మళ్ళీ మీనాకరీ బార్డర్.
ఓకే, అవును.
ఇది అంత న్యూ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. న్యూలో న్యూ కలెక్షన్స్ ఇవి. రిచ్ పళ్ళు అండి దీనికైతే చూడండి, రిచ్ పళ్ళు.
ఆహా, ఇట్లా రిచ్ పళ్ళు, శారీ కూడా అసలు ఏం సార్ ఇంత లైట్ వెయిట్ ఉంది శారీ కూడా.
ఎస్, చాలా లైట్ వెయిట్, కొత్త వెరైటీ అండి, వేడివేడి పొక్కడి ఇది చూడండి.
అవును, చాలా బాగుంది. బ్లౌజ్ ఇంకా హైలైట్.
బ్లౌజ్ అయితే ఇది ఒక్క నిమిషం డబల్ పెట్టి చూపిద్దాం, ఇంకా మా అక్క చెల్లి క్లియర్గా క్లారిటీగా తెలుస్తుంది.
ఓకే
మొత్తం చాప్ డై అండి ఇది, నార్మల్ డై కూడా కాదు, టోటల్గా చాప్ డై క్లారిటీగా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండి మీకు.
ఓకే,
చూడండి బ్రోకెట్ బ్లౌజ్ కూడా ఎంత లైట్ వెయిట్గా ఉందో చూసారా ఇది మీకు.
అవును సార్, చాలా లైట్ వెయిట్ ఉంది.
చూడండి బ్రోకెట్ బ్లౌజ్, అబ్బా బ్లౌజ్ ఎంత హెవీగా ఉందంటే అసలు బ్లౌజ్ పైన పెట్టవలసింది. ఇది చూడండి
అవును, అసలు ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ కూడా మీకు 1 మీటర్ ఇచ్చేసారు. ఇందులో colours.
ఇందులో Colours, Colours colours colour చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో, డిజైన్స్ కూడా ఉన్నాయి.
Okay sir. అవునా?
చిన్న చిన్న బూటీస్, పెద్ద బూటీస్, చిన్నవి పెద్దవి, మీడియం అన్నీ ఉన్నాయండి.
ఓకే,
ఇందులో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
అవునా, ఆప్షన్ ఇచ్చేసారు.
No set wise option, no set wise.
okay
మా అక్క చెల్లెలకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఎన్ని పీసెస్, 2 3 10.
ఓకే, ఎన్ని కలర్స్ డిజైన్స్ చూడండి అసలు ఎన్ని రకాలు ఉన్నాయో.
చూడండి చూడండి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి.
ఓకే సార్,
మీకు ఇది ఈచ్ వన్ శారీ మేడం, మా అక్క చెల్లెళ్ళ గురించి, అన్న తమ్ముళ్ళ గురించి price only to only 1090 rupees.
1090లో ఇంత హెవీ డిజైన్ అండి.
1090 rupees. Heavy design
నిజంగా అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ అండి, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు ఈ ప్రైస్, ఈ క్వాలిటీని.
చేయలేరు.
సో మీరు కూడా వచ్చి షాక్ అయిపోవాలి అనుకుంటే లగన్ షాక్ విజిట్ చేసేయండి. ఎందుకంటే మంచిగా అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్, క్వాలిటీ అయితే బెస్ట్ ఇచ్చేసిన. డిజైన్స్ కూడా చూసారు కదా, డైలీ వేర్ నుంచి మీకు హెవీ ఐటమ్ వరకు కూడా ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారు.
హెవీ ఐటమ్ వరకు ఆఫర్ ప్రైసెస్.
సో ఇట్లా
మేము ఇచ్చే ప్రైసెస్ కూడా ఎలా ఉంటాయి మేడం, బల్లకి గుద్ది చెప్తున్నాను, గ్యారంటీగా ఛాలెంజింగ్గా చెప్తున్నాను.
ఓకే,
మీరు తీసుకెళ్ళిన తర్వాత మార్కెట్లో ఎక్కడైనా ఎక్కువ రేట్లో తీసుకెళ్ళి మీరు బిజినెస్ చేసేటప్పుడు బాధపడవచ్చు ఎక్కువ రేట్లో కొనేసారని. మా దగ్గర తీసుకెళ్ళిన తర్వాత చెప్తున్నా కదండి, మీరు బాధపడే అవసరమే లేదు.
బాధపడే ఛాన్సే ఉండదు.
మీరు ఇంకా మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, ఇంకా మనం బిజినెస్ చేయాలా అనే ఒక కోరిక ఇంకా పెరుగుతుంది అనమాట మీకు. అది Okay madam.
Okay sir. So items అయితే చూస్తారు కదా, మరి ఫాస్ట్గా ఇంకా విజిట్ చేసేసేయండి లగన్ షా శారీస్కి. లేదు అనుకుంటే ఆన్లైన్లో కూడా మీరు డిలే చేయకుండా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.